మినిస్టర్ గారు ఫరూక్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకందరికీ ఒక అంటే ఇప్పుడు మీరు పెడుతున్నారు మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ బూతుల కమిటీ నియోజకవర్గానికి తెలియపరుస్తున్నారు. మాకు అధికారులు సక్రమ దయచేసి మేము మేము రేపు పొద్దున్న కౌన్సిలర్గా నిలబడి గెలిచాలంటే కొన్ని పనులు వార్డులలో జరిగితేనే మాకు అడిగే హక్కు, పోయే హక్కు ఉంటుంది. దయచేసి మినిస్టర్ గారికి అది రిక్వెస్ట్గా కోరుకునేది ఒక్కటే.
అది ఉద్యమం నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు రాష్ట్రానికి అలా ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినారు. పార్టీ కేడర్ కాపాడుతుంది. ఎందుకంటే నిజమైన కార్యకర్త పార్టీలో పదవులు కోరుకోడు. తను చనిపోయిన తర్వాత తన పార్థిక దేహం మీద పచ్చ పసుపు జెండా వేయాలని కోరుకుంటాడు. అందుకోసం అహర్నిశలు పార్టీ కోసం కష్టపడతాం, ముందు కూడా పార్టీ కోసం మేము జీవిస్తామని సభాముఖంగా తెలపరుస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఐలూరు మాజీ సర్పంచ్ త్రిలింగేశ్వరరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఉన్నారు. ఇప్పుడే కౌన్సిలర్షిప్ కూడా చెప్పారు, కొంతమంది గుర్తింపు లేదు, కొంతమంది గుర్తింపు ఉందని. అటువంటి లేకుండా, ఆశాంశం లేకుండా ప్రతి ఒక్కరు పని ఉందని అందరూ వస్తారు. అందరినీ పలకరించి హృదయపూర్వకంగా వాళ్ళ పని చేయవలసిందిగా మంత్రి వారి గారిని కోరడమైనది. అట్లే ఐలూరు గ్రామం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్తకు నా హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క గ్రామ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు.
పార్టీ అంటేనే ఆ రోజుల్లో ఆరు నెలల్లో పార్టీని స్థాపించిన ఘనత ఎవరికైనా ఉందంటే అది మన రామారావు గారికే సాధ్యమైంది. కళారంగంలో ఎంతో ప్రసిద్ధిగాంచి రాజకీయాల్లో రావాలనే ఒక ఆలోచన, ప్రజలు పడే ఇబ్బందులను, వాళ్లకు సరైన ఇల్లు లేక, తిననీక తిండి లేక, కట్టుకొని గుడ్డలేని పరిస్థితులలో శ్రీ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించాలని ఆలోచన పుట్టి స్థాపించిన ఆరు నెలల్లోనే అత్యధిక మెజార్టీతో ప్రభుత్వం రావడం జరిగింది. అప్పటి నుంచి మన పార్టీని మన ఫారూక్ సార్ గారు పార్టీలో చేరిన తర్వాత ఇక్కడి నుంచి హైదరాబాద్ కూడా లారీ వేసుకొని, ఎదురులు వేసుకొని ఇస్మాయిల్ మామ కానీ, ఫారూక్ సార్ కానీ, సార్ గారు కానీ, నా ఎన్టీ రామారావు గారు ఫోన్ చేసి పిలిపించుకొని మరి పార్టీని ముందు తీసుకుపోయారు మన ఫారూక్ సార్ గారు. అదేవిధంగా ఇప్పుడు మన ఎలక్షన్లలో మన ప్రతి ఒక్క కార్యకర్త కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ అనేది చాలా సంతోషం.
పోయిన ప్రభుత్వంలో ప్రజలు నష్టపోయారు, కార్యకర్తలు నష్టపోయారు. అటువంటి నష్టాన్ని, తీరని నష్టాన్ని చేసిపోయిన జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రంలో పెట్టుబడుల వరదలు వచ్చాయి, కానీ ఇప్పుడు చూస్తేనేమో ఇప్పుడు కూడా వరద కొనసాగుతూనే ఉంది. లోకేష్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ విదేశాలకు వెళ్ళి తీసుకొని వస్తూనే ఉన్నారు. ఇవన్నీ మనం ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు రాబోయే కాలంలో స్థానిక ఎన్నికలు మొదలవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, బూత్ ఇన్ఛార్జ్ కానీ, ఎవరే కానీ నిరుత్సాహపరచకుండా ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్ కానీ, కార్యకర్తలు బూత్ లెవెల్లో, యూనిట్ లెవెల్లో, క్లస్టర్ లెవెల్లో ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరిగి మరి మన సంక్షేమ పథకాలను మనం తెలియజేసి వాళ్లకు మనం మోటివేట్ చేసి పోయిన ప్రభుత్వం మనకేం నష్టం చేసి మనము మన పార్టీ అంటే ఏమిటో వాళ్లకు తెలియజేసి మన పార్టీ ఉంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బంగారు భవిష్యత్తు అవుతుందని వాళ్లకు తెలియజేసే బాధ్యత ఎంతైనా కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్కు, కార్యకర్తకు, యూనిట్ ఇన్ఛార్జ్కు, క్లస్టర్లకు ప్రతి ఒక్కరికి ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన క్లస్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ క్లస్టర్లు క్లస్టర్కి ఆరు ఆరు వార్డులు ఇచ్చారు. క్లస్టరు ముఖ్యమని ప్రధానమైన వ్యక్తి, ఎందుకంటే ఆరు ఎవరు లేరు. క్లస్టరు యూనిట్ ఇన్ఛార్జ్తోని మాట్లాడి సంప్రదించి కనుక్కొని మన పార్టీ ఆఫీస్కు తెలియజేసి ఒకవేళ యాక్టివ్గా లేకపోతే నష్టపోయేది మనమే కాబట్టి ఆ ఆ బూత్ ఇన్ఛార్జ్ను మార్చే విధంగా కష్టపడి ఎవరైతే ఆసక్తిగా మన పార్టీకి విధేయులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళకు అవకాశం ఇచ్చి మరి ఈ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతో.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమానికి అదే పదవులు గ్రామాల గ్రామాల సంబంధంగా అయితే ప్రతి ఒక్కరికి పదవులు ఇచ్చిన ఇచ్చిన సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. దాని విధంగా ఆ విధంగానే మనము మన రాష్ట్ర పార్టీ కూడా అన్ని విధాలుగా వాళ్ళను ముందుకు తీసుకుపోవాలి, వాళ్ళకు మంచి గుర్తింపు తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఉద్దేశంతో ఉన్న ఆ కార్యక్రమాన్ని మన గౌరవ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సార్ గారు అయితేనేమి, మనకు వచ్చిన ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరూ అయితేనేమి, పేపర్ విలేకరులకు అయితేనేమి, మన మండలాల నుంచి వచ్చిన ప్రతి క్లస్టర్ అయితేనేమి, బూత్ బూత్ కన్వీనర్లకు అయితేనేమి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ధన్య అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన పార్టీ అంటే ఒక ఐకమత్యంగా ఉండే పార్టీ అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒక క్రమశిక్షణగా నడుచుకోవాలి. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టుకుంటున్నా కానీ దానిని ఒకరికొకరు సర్దుకొని పోవాలని కోరు ప్రతి ఒక్కరూ ఈ ఈ పదవులు ఇచ్చినంత మాత్రాన ఈ పదవులకు మనం వన్నె తెచ్చే విధంగా అన్ని రకాలుగా ముందుకు ఇప్పుడు గ్రామకు అధ్యక్షులుగా ఇచ్చినారు. మన ఫరూక్ సార్ గారు అన్ని రకాలుగా చూసి ఆ ఊరి నాయకులకు చూసి ఇవ్వడం జరిగింది.
మాట్లాడారు.
నేను ఎప్పుడే అని మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాకు బాధ, మా పార్టీలో కష్టపడి పార్టీ కోసం పనిచేసి చనిపోయినా కానీ ఈ బట్టలు వేసుకొని నేను చనిపోవాలని నా కోరిక. మా ఫరూక్ సార్కి మరీ మరీ నేను నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరంలోనే మా మహిళలందరినీ సన్మానం చేసినాడు మా ఫరూక్ సారు. మా పార్టీ కోసం అన్న అంటే పిలిచే నాయకుడు ఎవరంటే మా ఫరూక్ సారు గారు. మా ఫిరోజ్ సార్ గెలిచేంత వరకు మేము పార్టీలో రాత్రి పగులు నిద్రపోకుండా మేము పార్టీ కోసం గెలు కష్టపడతాము. మా ఫిరోజును మరీ మరీ గెలిపియాలని నేను కోరుకుంటున్నా. ఈ మాట ఫిరోజు గురించి ఎందుకన్నానని అనుకోవద్దండి. నాకు ఫిరోజు, ఫయాజు, మా ఫరూక్ సారు, మా తెలుగుదేశం పార్టీ ఎంతో ఇష్టము, అందుకోసమే చెప్తున్నా, ఏమనుకోవద్దండి.
పెద్దలకి
ఒక యువకుడు, ఇప్పుడు నేను కూడా యువకుడినే, నాకన్నా చాలా చిన్నవాడు, నాకన్నా చాలా చిన్నవాడు, ఇరవై రెండు ఎంత చూడు, ఇరవై రెండు ఏళ్ళు. అప్పుడు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయాలని చెప్పి అందరం పోయినాం. అప్పటికే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అయినా కానీ ఎలక్షన్లప్పుడు ఆయన ఇంటికి పోయి మాట్లాడడం, చాలా చిన్నగా ఉన్నాడు ఆ రోజుల్లో. ఎట్లంటే మహా ప్రీతి ఆయనకు, ఒక మంచి రైతుగా ఎడ్ల పెంచి దాన్ని పూర్తి పందాలు పెట్టేవాడు. ఆయన స్ఫూర్తితోనే రాష్ట్రంలో ఎడ్ల పందాలు మొదలు పెట్టారు. దాన్ని బ్యాన్ చేసినారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మహానంది పుణ్యక్షేత్రంలో ఆదాయం రావడం లేదని చెప్పి ఆయన పాపయ్య మహానుభావుడు వచ్చి ఈవో గారు అంటే ఈరోజు సుబ్బనారాయణ గారు కూర్చొని ఏం చేస్తే బాగుంటుందని చెప్తే అప్పుడు విన్యాసాలు ఉండాలా, తప్పకుండా ఎడ్ల పందాలు పెడితే వస్తాయంటే బ్యాన్ చేశారని చెప్తే నేను ఆ అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్ గా ఉన్నప్పుడు ఆదేశం ఇచ్చాం, నేను జరగాల, రాష్ట్రమంతా జరగాల, అందరూ ప్రతి దేవాలయంలో ఈ కార్యక్రమం జరగాలని చెప్పి చెప్పాం. కానీ పశువులను హింసించకుండా దాని వీడియో, అప్పుడు వీడియో తక్కువ ఉన్నాయి, ఎంత సోషల్ మీడియా లేదు కాబట్టి దాన్ని హింసించకుండా ఎడ్ల పందాలు పెట్టండి అని చెప్పి ఆ రోజు చట్టపరంగా ఆదేశాలు ఇస్తే మొట్టమొదటిసారిగా నంద్యాలలోనే ఐదు తులాల బంగారు ఇచ్చి ఐదు తులాల బంగారు నేను ఇచ్చి దాన్ని మొదలు పెట్టడం, వారి కోర్టు తయారు చేయడం శ్రమించి కష్టపడ్డారు మిత్రుడు శివనారాయణ గారు. మరి అదేవిధంగా చాలా విషయాలు ఉన్నాయి. అండ్ ఇందాక చాలా మంది పెద్దలు మాట్లాడారు.
మనం చూసాం, మన పార్టీ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు సిచ్యువేషన్ చూడాల్సింది. మనకు అసలు సీటే ఇయ్యరు అని చాలామంది సీట్ రాదు అన్నారు. దాని తర్వాత సీట్ వచ్చిన తర్వాత సీట్ ఎలా గెలవరు అన్నారు. మనకి అప్పుడు బూత్ ఇన్ఛార్జీలు లేరు, బూత్లో పనిచేసే వాళ్ళు లేరు. కానీ మా మీద నమ్మకం పెట్టుకున్న బూత్ ఇన్ఛార్జీలు, బూత్లో పనిచేసే వాళ్ళు అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.
మేము అస్సలు ఈ ఊర్లో చూశారు మీరు, ఎవరు ఫారూక్ గారు ఎక్కడ గెలుస్తారు, డబ్బులు ఎక్కడ పెడతారు అనే మాటే ఉండే. కానీ మా మీద నమ్మకం పెట్టుకున్నారు అందరూ, అన్న గ్యారంటీ కంపల్సరీగా ఫారూక్ గారు గెలుస్తారని ఆ నమ్మకంతో మా ముందు మా ముందు మా వెనకాల కార్యకర్తలు వచ్చారు. ఇంకోటి చూసాం మనం, ఇన్నిసార్లు గెలిచినా మనకు మైనార్టీ లీడరే అంటారు, కానీ మనం ఇక నాలుగు సార్లు ఐదు సార్లు పోటీ చేసి నాలుగు సార్లు ఐదు సార్లు గెలిచాం. కొంతమంది లీడర్లు ఇంకా మైనార్టీ లీడర్లే అంటారు, ఇంకా మైనార్టీ వాళ్ళే గెలిచారంటారు. ఇన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్నాము, నంద్యాలకు పనిచేస్తున్నాము, ఇంకా మైనార్టీ లీడరే అంటుంటారు మనల్ని. మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి, మనం నంద్యాలకు పనిచేస్తున్నాం, నంద్యాలలో ఉన్న ప్రతి ప్రజలకి, ప్రతి ఉన్న ప్రతి వ్యక్తి కోసం పనిచేస్తున్నాం, ఓన్లీ మైనార్టీల కోసం కాదు. మాకు ఈ గెలుపులో మైనార్టీ ఒక్కరే కాదు, అందరు పనిచేశారు. అందరు పని చేసినందుకే మనం గెలిచాము. మనం చూసాం ఈ లాస్ట్ ఎలక్షన్ ఎంత కష్టమో పడ్డాము. గోస్పాడులో అయితే ఒక నెల ఒక నెల తిరిగాం. మా తులసిరెడ్డి నాకు తెలుసు, తులసిరెడ్డి మా మన నమ్మకంతో డైలీ వచ్చి మాతో తిరిగేవాళ్ళు, వాళ్ళని తీసుకో ప్రతి సందుకు తిప్పిండు. ఈ నమ్మకం పెట్టుకున్నందుకే మేము గెలిచాము. మీ అందరికీ తెలుసు, మీరు ఇప్పుడు ఈ ఎలక్షన్స్ చూస్తున్నాం, ఇంకా ముందు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్ కూడా మీరు అంతే కష్టపడాలి. మీకు చూసే మున్సిపల్ మున్సిపాలిటీ ఉంది, ఇంకా ఇరవై సంవత్సరాల నుంచి వైసీపీ వాళ్ళ చేతిలోనే ఉంది. ప్లస్ ఈ చైర్మన్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నీ ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ చేతిలోనే. ఈసారి మనం కష్టపడి మీ అందరూ మీ అందరికి రిక్వెస్ట్ చేసేది, మనం ఎలా ఎమ్మెల్యే కష్టపడ్డాము, ఈ ఈ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్స్ కష్టపడ్డామో అలాగే కష్టపడి ఈ ముందు వచ్చే ఎలక్షన్స్ అన్నీ మనం కైవసం చేసుకోవాలి. అందుకు మీ అందరికి ధన్యవాదాలు. మరీ మరీ ముఖ్యంగా ఈ ఈ ఈసారి ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, కంగ్రాచులేట్ చేసుకుంటూ, మీ అందరికి మేమంతా ఉన్నామని మీ హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you.
గురించి విద్యాసేన గారు చెప్పినారు. పార్టీ ఏ రకంగా ఆవిర్భవించింది, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మేమందరం కూడా ఎన్నుకున్నాం. నాతో పాటు ఒక విద్యాసేని శివుడు ఉన్నారు ఆ రోజుల్లో నుంచి. మీరు మరి అందరూ కూడా ఇది పిల్లలు కూడా నాతో చేస్తా ఉన్నారు. చెప్పా కదా, ఆ రోజుల్లో నాతో పాటు తండ్రి గారు పనిచేశారని. అందులో భాగంగా విశ్వనాథ్ రెడ్డి తండ్రి గారు కూడా మాకు ఉన్నారు, తిరుపతి రెడ్డి గారు ఆయన కాలం అయిపోయిండు. చాలా మంది ఉన్నారు. జ్ఞాపకాలు చేసుకుంటే చాలా రోజులు వస్తాయి ఆలోచనలు. చాలా మంది మిత్రులు ఏదో మనం కష్టం సుఖం ఇప్పుడు చెప్పుకుందామంటే ఉసిరపారు ఎట్లా అంటాడు, చౌదరి అంటాడు. అదేవిధంగా పార్టీ పరిచయం చేస్తున్నా తొమ్మిది రాదా. నేను చాలాసార్లు చెప్పాను శివుడు కూడా, నా తర్వాత నువ్వు ఎదగాల శివుడు అని. అని శివుడికి రాజకీయాల చెప్పారంటే అడగండి ఆయన. ఆయన చెప్పా సర్వేశ్వర రెడ్డి గారు వాడంతే చెప్పినా కూడా ఎదగలేకపోయినారు. ఎదగలేకపోయినట్టే ఇలా రాజకీయాలు ఈ పరిస్థితులు డబ్బు ఇప్పుడంటే అప్పుడైతే డబ్బులు అవసరం లేదు, కానీ ఇప్పుడు డబ్బుతో రాజకీయం అయిపోయింది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైనా సరే ఆ రోజుల్లో ఎప్పుడో ఎనభై ఐదు గురించి ఎనభై మూడు గురించి చెప్తున్నారు ఉద్యోగసేని. చాలా ఏళ్ళు అయిపోయింది, చాలా నలభై మూడు సంవత్సరాలు జ్ఞాపకం పెట్టుకుని చెప్తున్నారు. టికెట్ రావాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ కొన్ని అనివార్య కారణం వల్ల మనం దాన్ని వదులు.
నారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి కేవీఆర్ ప్రసాద్ గారు, కౌన్సిలర్ నాగార్జున గారు, జిఆర్ బాషా గారు, మరియు పెద్దలు వీరసింహారెడ్డి గారు, అదేవిధంగా మనకి మన తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు ఖలీల్లా బాషా గారు, తులసిరెడ్డి గారు, మిత్రుడు విశ్వనాథ్ రెడ్డి గారు.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై ఓరమి సమ్మెలు పెట్టినది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.